హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Santhi Shekar cooking channel subscribe చేసుకోండి, లైక్లు కొట్టండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి. ఈ వీడియో లింక్ కింద ఇంకా నా చాలా వీడియోస్ ఉన్నాయి ఫ్రెండ్స్, అవన్నీ చూడండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ కోడిగుడ్లు నత్తలు ఇగురు ఫ్రెండ్స్. ఉప్పు, పసుపు, కారం, ఆనియన్స్, మిర్చి, టమాటా అన్నీ మగ్గిన తర్వాత వేసేసుకున్న తర్వాత అలాగే కొంచెం కలుపుకున్న తర్వాత మగ్గిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే కారం అవన్నీ వేసుకున్నాం కదా ఫ్రెండ్స్, కొంచెం పచ్చివాసన అనేది పోయిద్ది అంటారు, అందుకే వాటర్ వేస్తారు. కొంచెం ఒకసారి కలుపుకున్న తర్వాత కోడిగుడ్లు నత్తలు వేసేసుకోవాలి ఫ్రెండ్స్. ముందే కో నత్తలు అనేది నానబెట్టి వేపుకోవాలండి. వేపుకున్న తర్వాత తీసుకోవాలి. కోడిగుడ్లతో పాటు కూడా అవి కూడా పక్క పెట్టుకోవాలి. ఒక్కో ఒక్క రెండు నిమిషాలు ఉడుకుతుంది అనగా వేసేసుకోవాలి మనం. కొంచెం వాటర్ వేసుకుందాం ఫ్రెండ్స్. కొంచెంసేపు ఒక రెండు నిమిషాలు అన్నాను కదా ఫ్రెండ్స్, ఉడికిన తర్వాత కలుపుకున్న తర్వాత ఇంకా ఉడికిపోతుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, కోడిగుడ్లు నత్తలు ఇగురు ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. ఎంతో టేస్టీ అయిన curry friends. Okay, bye friends.